నమస్తే సార్, నా పేరు వెంకటరామరెడ్డి, సి ఎల్లాగరము, వీకోట మండల్, చిత్తూరు డిస్టిక్. APMIP ద్వారా మేము డ్రిప్పులు తీసుకున్నాము. 3.5 ఎకరా దిల్‌ఖుష్ ద్రాక్ష వేసినాము, డ్రిప్ వేసుకున్నాను. ఈ డ్రిప్ ద్వారా కలుపు ఇవన్నీ కూడా చాలా తగ్గుతాయి. మందులు కొట్టేదానికి అన్నిటికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. పైన వేసుకున్నాము. వాటర్ కూడా చాలా సేవ్ అవుతుంది. డ్రిప్ ద్వారానే ఎరువులు మొత్తం వదులుతా ఉన్నాము. మంచి దిగుబడి వచ్చింది సార్. ఇది 3 లక్షల దాకా మాకు ఖర్చు వస్తుంది. ఒక 10 ల్యాక్స్ మొత్తము డబ్బులు వస్తుంది. 3 లక్షలు పోను మిగిలిన డబ్బులు మిగులుతుంది సరే. ఎకరాకి 15 నుంచి 20 టన్నుల దాకా వస్తుంది. కిలో వచ్చిందను 30 రూపీస్ అట్లుంది. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మంచి దిగుబడి వచ్చింది. బాగుంది సార్ క్రాప్. సార్, మార్కెటింగ్ ఏదైతే 30 రూపాయలకి ఇచ్చినాము. చెన్నైకి పోతుంది, వాళ్ళే తీసుకుపోతారు. తమిళనాడుకి పోతుంది మొత్తం. APMIP ద్వారా డ్రిప్ పరికరాలు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి, అధికారులకి ధన్యవాదాలు.